हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ నుంచి ఉన్నామండి. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో విత్తన పొట్టేళ్ళు అనేటివి మీకు కనిపించేటివి బ్రీడర్స్ రూపంలో అమ్ముతూ ఉంటారు. సో వీటి ధరలు వచ్చేటప్పటికి కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి. మాంసం పొట్టేళ్ళు వచ్చేటప్పటికి వేరే రకంగా ఉంటాయి. సో పొట్టేళ్ళు మీరు చూశారు, ఇక్కడ నేను నిలబడుకుండే ఏరియాలోనే చాలా పొట్టేళ్ళు ఉన్నాయి. ఇంకా బ్రీడర్స్ అనేటప్పటికి వాళ్ళకి నచ్చింది పెట్ట పెడతా ఉంటారు. సో చాలా అంటే చాలానే వచ్చున్నాయి. వెళ్ళి ఒకసారి చూద్దాం మొత్తం ఎలా ధరలు ఉన్నాయి, ఏమున్నాయి అనేది. సో फ्रेंड्स, ये जो मार्केट आप देख रहे हैं ये आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है। हर जुम्मे का दिन ये मार्केट लगेगा। तो आज मार्केट में कैसा बकरा आके है, क्या दाम पे है, बताने की कोशिश करेंगे। ये जो बकरे आप नज़र आ रहे हैं आपको, ये पूरा ब्रीडर्स है भाई। गोश्त के हिसाब से तो नहीं आएगा, ब्रीडर्स है ये पूरा। तो इनका दाम अलग से रहता है। तो बकरीद भी करीब आने वाली है, तो बकरीद का माल भी काफ़ी आके है बोल के समझ रहा हूँ मैं। तो देखते हैं, काफ़ी बड़े बड़े बकरे नज़र आते हैं, तो क्या प्राइस पे है, क्या बकरे है, देखने की कोशिश करेंगे। సో స్టార్టింగ్ यहीं से शुरू करते। సో రమణన్న గారు అండి మనకు మార్కెట్లో ప్రతి వారం కనిపిస్తూ ఉంటారు. చాలానే తెచ్చినట్టున్నారు ఈరోజు. ఒకసారి దీన్నే అడుగుదాం మనం, ఎన్ని పళ్ళ మీద ఉంది, ఎంత ధర చెప్తున్నారు అనేది దీన్ని అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఇది? రెండు పళ్ళు. दो दांत का बकरा है भैया, दो दांत का बकरा है ये। क्या दाम बताते पूछने की कोशिश करेंगे। ఏం చెప్పారు రమణన్న? నలభై మూడు, ఫార్టీ త్రీ థౌజండ్ का दाम बता रहे भाई इसका। फोर्टी थ्री थाउजेंड का दाम बता रहे। काफ़ी बड़ा बकरा है। और ये देखो, ये अभी बड़ा बकरा है। ఇది ఇంకా పెద్దదిగా కనిపిస్తూ ఉంది. ఇది ఎన్ని పళ్ళ మీద ఉంది ఏందో అడిగి తెలుసుకుందాం. పెద్ద సైజు ఉంది. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందనా? ఓ, రెండు పళ్ళ మీద ఉందంట. మరీ సైజు ఉంది, ఇది హెవీ సైజులో కనిపిస్తున్నాయి. ఇది ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. విత్తన పొట్టేళ్ళ కోసం అండి ఇది. ఇది ఎంత చెప్పినారనా? ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారంటండి. ఇది థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారంట. సో పొట్టేలు చూడండి, చాలా అందంగా బాగా కనిపిస్తూ ఉంది. సో చాలా అందంగా కనిపిస్తుంది, సైజు కానీ రంగు కానీ. సో అది నలభై మూడు వేలు చెప్పింది, ఏదో బేరం అవుతుంది అక్కడ, చూద్దాం విందాం దాన్ని. సో దాంతోపాటు ఇక్కడ కనిపించేది కూడా మంచి షైనింగ్లో బాగా కనిపిస్తూ ఉంది. ఇది ఎన్ని పళ్ళ మీద ఉంది, దీని ధర ఎంత అనేది అడిగి తెలుసుకుందాం మనం. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? పాల పళ్ళ. సో పాల పళ్ళ మీద ఉంది, పొట్టేలు బాగా కనిపిస్తుందండి. ఎంత చెప్పినారు నా ఇది?
సో ఇరవై ఏడున్నర వెయ్యిగా చెప్తున్నారండి. Twenty seven thousand five hundred అనేది చెప్పినారు దీన్ని. సో దీనికి ఏదో బేరం అవుతుంది, విందాం మళ్ళా. నలభై మూడు వేలు చెప్పినారు దీనికి. సో బ్రదర్ దగ్గర ఒక పొట్టేలు ఉంది. సో దీన్ని కూడా చూసుకుని వద్దాం ఒకసారి. ఉండేనా? సో ఇది హైట్ తక్కువ, దిట్టంగా ఉంది ఇది వచ్చేటప్పటికి. ఒకసారి తల అటు తిప్పండి నాకు కొద్దిగా. సో చూస్తున్నారు కదా, పొట్టేళ్ళు అయితే చాలా బాగా కనిపిస్తూ ఉంది. సో సైజ్ మాత్రం దిట్టంగా కనిపిస్తూ ఉంది.
బలం ఏమన్నా తక్కువ ఉందా?
ఎన్ని పళ్ళ మీద ఉందన్న అది? రెండు పళ్ళు, దోదాత్కా జాన్వర్ అవి. ఎంత చెప్పినారన్న? ముప్పై రెండు. సో ముప్పై రెండు వేలు చెప్పినారండి పొట్టేళ్ళు వచ్చేటప్పటికి. పొట్టేలు చాలా బాగా కనిపిస్తుంది. అంటే హైట్ కొద్దిగా తక్కువ ఉంది, దిట్టంగా ఉంది పొట్టేళ్ళు. థర్టీ టూ థౌజండ్ అనేది చెప్పినారండి. ఇది తీసుకో, దో హజార్ కా దామ్ బతారే. అందరినీ తీసేసుకుందాం, వచ్చేస్తుంది. సో ఇది టగర్ రూపంలో పళ్ళు వేసేస్తుందన్నా, పళ్ళు వేసేస్తుందండి. టగర్ లెక్కకు వస్తుంది ఇది. ఎంత చెప్పినారన్నా ఇది? ఇరవై. సో టగర్ బత్తా ఆఫరా ఇరవై ఇరవై వేల మీద చెప్తా ఉన్నారు ఇది. సో అది కొన్నట్టున్నారు అన్నగారు ఒకరు, అది దాన్ని చూసుకుందాం ఒకసారి. అన్నా బాయ్, అన్నా కొన్నారన్నా? పిల్లండి, కొన్నారా? తీసుకోవచ్చా?
వస్తున్నాను.
దేనికి బ్రీడింగ్కా మాంసానికినా? దేవుడికి. ఎంత పడిందన్నా?
ఇరవై ఆరున్నర, ఇరవై ఐదు, ఇరవై ఏడు,
ఏది రెండు కొన్నారా? మాషల్లా.
ఇరవై ఏడు, ఇరవై ఏడున్నర.
ఆహా. సో చాలా మంది బ్యాచ్ వచ్చిన్నారండి. ఫస్ట్ వాళ్ళని తీసుకుందాం. ఏ ఊరన్నా?
వాలేటిపాడు, వాలేటిపాడు.
వాలెట్పాడు. సో చాలా మందే వచ్చున్నారు. సో పొట్టేళ్ళు వచ్చేటప్పటికి ఏ పొట్టేళ్ళు ఎంతనా? ఇరవై ఆరున్నర వెయ్యి పొట్టేళ్ళు వచ్చేటప్పటికి. పోతన్నా ఇరవై ఏడు వేలు. ట్వంటీ సెవెన్ థౌజండ్ పే ఏ బక్రా ఖరీద్ కే హై భాయ్ నే. అది ఇది ఇది ఎంత పడిందా? ఇరవై ఏడున్నర. ఎర్ర టీ షర్ట్ పట్టుకునేది ఇది చాలా పెద్దది ఉంది పోతు. ఇది పదిహేడు వేలా? పదిహేడు వేల మీద ఈ పోతు కొని ఉన్నారు. సో ఇది పదకొండనా? ఇది ఎంత? పదకొండున్నర. సో ఆ జాతరకి సో పెద్ద సైజ్ పోతులు పొట్టేళ్లే కొని ఉన్నారు అన్నగారు. వాలెట్ పాడు. ఓకే అన్న.
బాగా అలీఖాన్. సో పెద్దగానే కొన్నారు ఈరోజు. కాటా పెట్టే అతను రాలేదు ఈరోజు. సో వెనక్కి వెళ్దాం. ఇంకా బోడి పొట్టలు రెండు ఉన్నాయి. సో దానికంటే ముందు ఇక్కడ ఒక రెండు పొట్టలు ఉన్నాయి, వీటిని కూడా చూసుకుందాం. ఏం సైడ్గా పక్కకు వచ్చి నిలబడిపోయినారా? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయనా? రెండు పళ్ళు, రెండు పళ్ళు పాల పళ్ళ మీద ఉంది. రెండు ఒకదానికి ఒకటి పోటీ పడుతున్నాయండి. అంత బాగున్నాయి పొట్టేళ్ళు. ఇది కొద్దిగా హైట్ ఉంది, దిట్టంగా ఉంది, హైట్ తక్కువ ఉంది. ఇది కూడా అలాగే ఉంది. కొమ్ము వాటం రెండిటికి బాగుంది. ఏం చెప్పినారు నా జత? యాభై ఐదు వేలు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ కా దామ్ బతా రే భాయ్. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ కా దామ్ బతా రే. దో భీ కాఫీ అచ్చే బకరే, రెండు కూడా బాగానే ఉన్నాయి. యాభై ఐదు వేలుగా బేరం అనేది చెప్పున్నారండి. అస్సలాము అలైకుం భాయ్,
హలో.
క్యా దామ్ క్యా తో హువా థా ना? बीस पर आठ बोलते हैं అన్నా. తీసాను తీసాను. పళ్ళన్నీ వేసేసిందా? అన్ని పళ్ళు వేసేసిందా? ఎంత చెప్పినారు నా ఇది?
ఇరవై మూడు వేలు చెప్తాను.
ఇరవై మూడు వేలు, ట్వంటీ త్రీ థౌజండ్. ఏ టగర్ బై ఏ బక్రే పూరా అఠారా హజార్ పాంచ్ సో పే పూछ రే. పద్దెనిమిదిన్నరకి అడుగుతున్నారంట, ఇరవై మూడు చెప్పున్నారు. పళ్ళు వేసేస్తుంది ఇది. సో ఈ పొట్టేళ్ళు చూద్దాం దీన్ని కూడా ఒకసారి. నమస్తే అన్న, ఎలాగున్నా? బాగున్నారా? ఒక్క సెకండ్. సో చాలా పొట్టేళ్ళు ఉన్నాయండి. వీడియో పెద్దదైపోతుంది ఈరోజు, రెండు మూడు పార్ట్ల కింద రావచ్చు. సో సైజ్ చూడొచ్చు, ఇది చాలా పెద్ద సైజ్ ఉంది. ఎన్ని పళ్ళ మీద ఉంది బాబాయ్? ఎన్ని పళ్ళ మీద ఉందంట? నాలుగు పళ్ళు ఉంది. సో నాలుగు పళ్ళ మీద ఉంది పొట్టేళ్ళు. ఏం చెప్పినారు నా ధర అది? ముప్పై రెండు వేలు. కొన్నారా అమ్ముతున్నారా? అమ్ముతున్నారు. సో థర్టీ టూ థౌజండ్ అనేదండి. చూస్తున్నారు కదా సై ఇటు జాడు వచ్చేటప్పటికి చాలా హెవీ సైజ్ ఉంది. హైట్ తక్కువ ఉన్న జాడు అనేది చాలా హెవీ సైజులో ఉంది. ముప్పై రెండు వేలు, థర్టీ టూ థౌజండ్ కా దామ్ బతారే భాయ్ భాయ్ నేసుకో. ముప్పై రెండు వేలుగా బేరం అనేది చెప్తా ఉన్నారండి. పెద్ద పొట్టలు చాలానే వచ్చినాయి. సో అన్నగారి దగ్గర ఒకటి ఉంది. సో దాని కొమ్ము చాలా బాగుంది, హెవీ సైజులో ఉంది. ఇది కూడా ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? నాలుగు పళ్ళ మీద ఉంది. చార్ దాత్ పే హై బక్రా, సింగ్ భీ దేఖ్తే ఇస్కో కైసా హై బోల్కే. కొమ్ము ఎలా ఉందో అది కూడా చూద్దాం. సో నాలుగు పళ్ళ మీద ఉంది పొట్టేళ్ళు. కొద్దిగా తల అటు తిప్పుతారా? ఓకే ఓకే అన్న. ఎంత చెప్పినారు నా ఇది? ముప్పై నాలుగు, థర్టీ ఫోర్ థౌజండ్ అనేది ధర చెప్పున్నారండి. ఇది నిలబడటం లేదు కుదురుగా ఇది. సో సైజ్ మాత్రం మంచి సైజులోనే ఉంది. సో అన్నగారి దగ్గర ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా చూద్దాం మనం. ఇప్పుడు చూడొచ్చు మీరు కొద్దిగా దీన్ని. సో పెద్ద ఆయన దగ్గర ఒకటి ఉంది. ఇది పళ్ళు వేసి ఉంటుంది నాకు తెలిసి. ఇది కూడా బాగుంది. ఎన్ని పళ్ళ మీద ఉంది బాబాయ్? రెండు పళ్ళ మీద, రెండు పళ్ళ మీద ఉంది పొట్టేళ్ళు. సో ఎంత చెప్తున్నారు బాబాయ్ ఇది?
ఎంత చెప్పి ఉన్నారు? ముప్పై వేలు. థర్టీ థౌజండ్ కా దామ్ బతారే భాయ్ ఇస్కా భీ. ముప్పై వేలు అనేది బేరం చెప్తా ఉన్నారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఆ నలభై మూడు వేల పొట్టేళ్ళు అమ్ముడిపోయిందా ఉందా చూద్దాం. సో రియాజ్ భాయ్ కాడ ఒకటి ఉంది.
डालो करेक्ट डालना, जबरदस्त लाइन जगह मैं बोले जगह है एक जगह एक टाइम बोले नहीं तुम्हें।
మాషాల్లా మస్త్ హై భాయ్. Perfect perfect.
నలభై ఆరున్నర చెప్ప
అబ్బా
चालीस को छः पाँच दो दाता देखा आप क्या तो गिरा आप देखा उड़ा लेंगे तुम्हें एक हजार लेते
కిత్త దాత్ పే హై భాయ్? రెండు పళ్ళ మీద ఉందండి. నలభై ఆరు వేలు ఫార్టీ సిక్స్ థౌజండ్ అనేది బేరం చెప్తున్నారు దీనికి. రెండు పళ్ళ మీద ఉంది. పొట్టేళ్ళు మాత్రం మంచి సైజులో కనిపిస్తుంది. ఇటు చూడండి ఒకసారి. Forty six thousand breeder.
Branded Japan Mudra, Japan Japan Japan
మాషాల్లా. Japan Mudra, Nellore Mudra. Japan Mudra వేస్తే పనిచేయదు ఇది, నెల్లూరు ముద్ర వేయాలా దానికి.
Nellore Mudra లే జపాన్ ముద్ర भेजे।
ఓకే రియాజ్ భాయ్,
हाँ डालो छोड़ो कौन तो बोला।
ఇన్షాల్లా జరూర్ భాయ్. సో ఇక్కడ ఒక పెద్ద టగర్ ఉంది, పళ్ళన్నీ వేసేసి ఉంటుంది ఇది కూడా. ఇది ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం ఒకసారి బ్రదర్ని. పళ్ళన్నీ వేసేసిందినా? అన్ని పళ్ళు వేసేసిందా? ఎంత చెప్పినారనా ఇది?
ఆరు బోల్తో ఉన్నది.
ఆరు పళ్ళ మీద ఉందా? ఓకే. ఎలా చెప్పినారనా? ముప్పై ఒక్క వెయ్యి, థర్టీ వన్ థౌజండ్ కా దామ్ బతారే భాయ్. బేరాలు జరుగుతున్నాయి. ముప్పై ఒక్క వెయ్యి మీద చెప్తా ఉన్నారు దీనికి. సో ఈ వీడియో చాలా పెద్దదే ఉంది. సో పిల్లలు కూడా ఇక్కడ ఉన్నాయి వీటి సెలక్షన్ చేసుకోవడానికి. సో అన్ని పిల్లలు బాగానే కనిపిస్తున్నాయి వెనకాల నుంచి, అన్నీ బాగానే కనిపిస్తున్నాయి. ఆ పొట్టెల్ని చూపించి ఆ ఫస్ట్ చూసిన పొట్టెలు ఉందా అమ్ముడిపోయిందా చెక్ చేసుకుందాం. వీడియో పెద్దది అయిపోతూ ఉంటుంది, అందుకనేసి ఒక్కదాన్ని చూసి ఆపుదాం. వెనకాల చూడొచ్చు మీరు ఎన్ని ఉన్నాయో, అవన్నీ తీసుకుందాం. మళ్ళీ ఈ పొట్టెల్ని చూద్దాం మనం. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా ఇది? ఎన్ని పళ్ళ మీద ఉంది? చార్ దాత్ పే భాయ్, నాలుగు పళ్ళ మీద. లేక సలాం భాయ్, కైసా ఖైరత్ హై? నాలుగు పళ్ళ మీద ఉందంట. సో కొమ్ము చాలా చిన్న కొమ్ము వచ్చింది. ఎంత చెప్పినారు నా ఇది? ముప్పై వేలు చెప్పినారు, థర్టీ థౌజండ్ అనేది చెప్పినారంట. సో పొట్టేళ్ళు ఇంకా చాలా ఉన్నాయండి. ఆ కార్నర్లో చూడొచ్చు, బ్రదర్ దగ్గర చూడండి రెండు పొట్టేళ్ళు ఉన్నాయి. అవన్నీ తీసుకోవాలా. అది వీడియో పెద్దది అయిపోతుంది కాబట్టి అది ఒక్కసారి అడిగేసి వచ్చేసి వీడియో ఎండ్ చేద్దాం. మళ్ళీ పార్ట్ టూ మాదిరిగా తీసుకోవడానికి ట్రై చేద్దాం అది.
మేము
సో ఫైనల్గా ఫైనల్గా అమ్ముడు పోయిందండి ఇది. కొన్నారు అన్నగారు. ఎవరు కొన్నారో అడిగి తెలుసుకుందాం. ఏం పేరు అన్నారన్నా? ఏం పేరు అన్నారంట?
ఎంత
మీ పేరేమన్నారంటున్నా?
వీడియో తీసాలే యూట్యూబ్ ఓ అమ్మాయి
నాగరాజు.
మీరు కొన్నారు కదా పెద్ద పొట్టేళ్ళు, చూపించాలి కదా. ఎవరన్నా ఎవరన్నా? ఈ కన్ ఈ తూర్పు కన్పూరా? ఓకే, తూర్పు కన్పూర్ నుంచి వచ్చారండి అన్నగారు. ఇది కొన్నారు స్టార్టింగ్లో వీడియోలో. సంతోషం అన్న. నలభై మూడు వేలు చెప్పారు. ఇప్పుడు ఫైనల్గా ఎంత కొన్నారన్నా ఇది? అదే ఎంత కొన్నారంటున్నా? ముప్పై తొమ్మిది. నలభై మూడు వేలు చెప్పారు, నాలుగు వేల బేరం అయింది. ముప్పై తొమ్మిది వేలకి కొన్నారు అన్నగారు ఇది వచ్చేటప్పటికి. సో ఇది అమ్ముడు పోయింది ఇది. సో అది చూడలేదు నేను, అది వెనకాల వెనకాల ఉండేది చూశాను, ఇది చూడలేదు. దీన్ని అడుగుదాం ఒకసారి, మధ్యలో ఉండేదాన్ని. ఆరు పళ్ళ మీద ఉంది, కడల తగ్గులో ఉన్నదంట ఇది. సో ఇది ఎంత చెప్పినారనా? ముప్పై ఐదు వేలు బేరం చెప్పినారంట. ఇది థర్టీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. సో అన్న పెద్ద ఆయన దగ్గర కూడా ఒకటి ఉంది, అది కూడా చూసుకుని వద్దాం ఒకసారి. సో బ్రీడర్స్ అండి అన్ని వేన్ని. సో పెద్ద ఆయన దగ్గర ఒకటి ఉంది, ఆయన కొన్నారా అమ్ముతున్నారా ఒకసారి అడిగి తెలుసుకుందాం. బాబాయ్ కొన్నారా అమ్ముతున్నారా? అమ్మేదేనా? ఎన్ని పళ్ళ మీద ఉంది బాబాయ్? రెండు పళ్ళ మీద ఉందా? ఓకే, ఎంత చెప్పినారు బాబాయ్? ఇరవై తొమ్మిది వేలు అనేది బేరం చెప్తున్నారంట. ఇది ట్వంటీ నైన్ థౌజండ్ అనేది. పొట్టేళ్ళు అయితే బాగానే ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇప్పటికే పదమూడు నిమిషాలు వచ్చేసింది, మనం అసలు వెళ్ళలేదు లోపలికి, ఈ పొట్టేళ్ల గురించి అసలు అడగలేదు. ఇవన్నీ మళ్ళీ వచ్చి అడుగుదాం. వీడియో ఇక్కడికి ఎండ్ చేద్దాం, మళ్ళీ పార్ట్ టూలో తీద్దాం. అంటే మరీ పెద్దది అయిపోతే చూసే వాళ్ళకి కొద్దిగా బెజార్గా అనిపిస్తుంది, అందుకనేసి అనమాట దీన్ని తీసుకోమన్నారు ప్రత్యేకంగా. సో ఇలాంటి పొట్టేళ్ళు కూడా వస్తూ ఉంటాయి బక్రీద్ కాన్సెప్ట్లో వచ్చేటప్పటికి. సో హెవీ సైజులో ఉంది ఇది. దీని రేటు నెక్స్ట్ వీడియోలో చెప్దాంలే, ఇక్కడికి ఆపేద్దాం ఇది. సో చాలా పెద్దది ఉంది పొట్టేళ్ళు, నెక్స్ట్ వీడియోలో చెప్దాం దీని గురించి. ఓకే అండి.